నిరోధకులుగా ఉండేటటువంటి పరిస్థితి తీసుకురాకండి. మన అభివృద్ధికి ఆటంకం కలిగేదానికి మీరు సహకరించొద్దు. ఇప్పటికే రాష్ట్ర ప్రజలంతా కూడా వైసీపీని తీవ్రంగా తిరస్కరించడం జరిగింది. వైసీపీ పార్టీ పరిస్థితే ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి ఉన్నది. కాబట్టి భవిష్యత్తులో అటువంటి ఆలోచన లేకుండా గిరిజన ప్రజానీకమంతా కూడా జనసేన వైపు, జనసేన కూటమి వైపు మాత్రమే ఆలోచన చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఈనాడు మేము గిరిజన ప్రాంతంలో ఉండేటటువంటి ఏజెన్సీ 11 మండలాలు, పాడేరు డివిజన్కి సంబంధించి 11 మండలాల నుండి కూడా వైసీపీలో గెలిచినటువంటి ఎంపీపీలు కానివ్వండి, జడ్పీటీసీలు కానివ్వండి, ఎంపీటీసీలు, సర్పంచులు, అనేక మంది ముఖ్య నాయకులు నాతో టచ్లో ఉన్నారు. అన్న, మేమంతా కూడా మీతో కలిసి ప్రయాణం చేస్తాము. తెలుసో తెలియకో మేము కొన్ని తప్పులు చేసాము, తెలుసో తెలియకో అభివృద్ధి నిరోధకులతో మేము ప్రయాణం చేసాము, తెలుసో తెలియకో అరాచక పాలనకు మేమంతా కూడా మద్దతు ఇచ్చాము. కానీ భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి మేలు జరగడానికి పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు, చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం ఉన్న నాయకులు లాంటి నాయకుల ఆలోచన విధానానికి ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ అభివృద్ధిలో మేము భాగస్వాములు అవ్వడానికి మేము సైతం కూటమిలో చేరుతామని చెప్పేసి మాతో ఈరోజు టచ్లో ఉన్న పరిస్థితి ఉన్నది. కాబట్టి భవిష్యత్ రోజుల్లో అతి త్వరలోనే, భవిష్యత్ రోజులు కూడా కాదు, అతి త్వరలోనే పాడేరులో భారీ ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేసి ఇటు వైసీపీలో ఉండే ప్రజాప్రతినిధులు, తటస్థంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని వందలాది మందితో ఇక్కడ మేము కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా ఏంటంటే ఈ ప్రాంతం నుండి కూడా కూటమికి బలమైన సంకేతం ఉందని చెప్పేసి, కూటమికి బలమైనటువంటి బలం ఉందని చెప్పేది నిరూపించడానికి ఆలోచన చేస్తున్నాం. ఆ ఆలోచనలో భాగంగానే మరి భవిష్యత్తులో ఎంతో మంది చేరడానికి మా ముందుకు వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరి విషయంలో మేము ఆలోచన చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.